హలో అండి, నమస్తే. నేనైతే ఒక అందమైన ముగ్గు వేయబోతున్నాను. ఈ ముగ్గు మొత్తం చూడండి. ఈ ముగ్గు వేస్తూ నేను చాలాసేపు మాట్లాడతాను. అది మొత్తం వీక్షించి ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా? ఓకే, ముగ్గు అయితే స్టార్ట్ చేద్దామండి.
అలా కసల కళ్ళు.
ఎన్ని చుక్కలు పెట్టాను చూస్తున్నారా? ఇరవై ఒక చుక్క అన్నమాట. ఓకేనా? మొత్తం చూడండి.
అమ్మమ్మ, ఇయ్యే చాలు చాలు చాలు.
రా లక్కీ, అమ్మ వద్దు. వన్ సైడ్ అయితే ముగ్గులు పెట్టడం, చుక్కలు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఆ సైడ్కి వెళ్ళిపోదాం, ఓకేనా? ఏం లేదండి, ఒక బైక్ వెళ్ళింది, అందుకని నేను చుక్కలు పెట్టేటప్పుడు బ్రేక్ ఇచ్చాను. పొద్దునే చీకట్లో వేస్తే సరిగా కనిపించట్లేవు కదా వీడియోస్ మన ఛానల్లో, అందుకని నేనేం చేశానంటే కాస్త వెలుతురు బాగా వచ్చాకే ముగ్గేద్దామని డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. ఈరోజు లేట్ అయింది, అలా లేట్ అవ్వదు ఎప్పుడు, ఓకేనా? ఈ సైడ్ కూడా చుక్కలు పెట్టడం అయిపోయింది. ముగ్గు మొత్తం చూడండి. ఇక్కడ తీసుకుందాం ఫ్రెండ్స్.
చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని ఫ్రెండ్స్, కానీ ఇప్పుడైతే ఇదిగో ఇంతసేపు బెండ వేయాలంటే నా మోకాళ్ళు నా నడుము పనిచేయదనమాట. అందుకని ఇప్పుడైతే చిన్న ముగ్గులు వేస్తూ ఉంటాను. కానీ ముగ్గులు వేయడము, ముగ్గులు అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. వన్ సైడ్ అయితే కంప్లీట్ అయింది. ఎక్కడ రాంగ్ అవ్వదు అని ఉంది, మరి చూద్దాం ఎలా వస్తుంది. సెకండ్ సైడ్ కూడా కంప్లీట్ అయింది. అసలు చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్ అయితే, చేతులు అయితే లాక్ వస్తున్నాయి చల్ల నీళ్ళు. అఫ్కోర్స్ ఇవాళ లేట్ అయింది, కానీ డైలీ బాబాయ్ ఉదయాన్నే కదా చేతులు అయితే ఎంత చల్లగా అయిపోతున్నాయి. Third time third side also completed. Okay, ఇంకొక సైడ్ ఉంది, వచ్చేయండి వచ్చేయండి. ఇప్పుడు మీరు మా బ్యాగ్ చూడాల్సి వస్తే ఎందుకు వచ్చిన బాధ, కొంచెం సైడ్ కూడా వేస్తాను లేండి, భయపడకండి, ఉండండి వీడియోలో. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అందుకని ఇక్కడ. Okay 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 four sides completed అయిందండి. హలో, బోర్ కొడుతుందా? ఉండండి, ముగ్గు చాలా బాగుంటుంది, మొత్తం చూడండి. అంటే ముగ్గు వేస్తూ మీతో మాట్లాడడం పాసిబుల్ అవ్వదు కదా, అందుకని నేను మాట్లాడలేకపోతున్నాను, ఓకేనా?
నాకేంటి ఎవరికైనా అంతే కదా ఫ్రెండ్, మంచి ముగ్గు వేసుకుంటే ఆహా ఆనందమే వేరు. ఆల్రెడీ నడుము నొప్పి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, అందుకే ఈ పెద్ద ముగ్గు వేయాలంటే భయం. ఎక్కడో పప్పులో కాలేస్తానని అనిపించింది, కానీ ఎక్కడా పప్పులో కాలు వేయలేదు. కానీ ఇక్కడ కొంచెం చుక్కలు వంకరగా వచ్చాయి ఫ్రెండ్స్, అందుకని ఇదిగోండి ఈ ఫ్లవర్ చూడండి కొంచెం క్రాస్ అయింది. అయిపోయింది, ఫోర్ సైడ్ మధ్యలో ఉంది. ఓకేనా, ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని తెలుసా ఒకప్పుడైతే. ఇక్కడ వేరే డిజైన్ వేసుకుందాము. ఇక్కడ నేను వేయబోయేటువంటి డిజైన్ ఇదంతా వేసేదాన్ని అనమాట. ఈ ఫోర్ సైడ్స్ ఈ రోజే కొత్తగా ట్రై చేశాను. ఈ ఫోర్ సైడ్స్ కూడా ఇక్కడ వేసే ముగ్గే ఈ ఫోర్ సైడ్స్ వేసేదాన్ని ఒకప్పుడు. Thank you friends, video మొత్తం ఎవరైతే చూస్తున్నారో. ఇది ఈ డిజైన్ ఈ ఫోర్ సైడ్స్ వేసేదాన్ని, కానీ ఈ ఫోర్ సైడ్స్ మెలికల్ ముగ్గు తీసుకున్నాను ఈసారి. ఇప్పుడు తప్పదు మీకు, మీరు మా బ్యాగ్ చూడక, ఓకేనా? మరి లేకపోతే వేయడానికి రావట్లేదు. ఓకే సారీ, ఓకేనా? ఇప్పుడు మనం సైడ్స్ వేసేసుకుందాం.
తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, మెంతుకూర, కరివేపాకు, టమాటా, బెండకాయ, దొండకాయ, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, గోరుచిక్కుడుకాయలు. తోటకూర, గోంగూర, పాలకూర, చిక్కకూర, కొత్తిమీర, మెంతుకూర, కరివేపాకు, టమాటా, బెండకాయ, దొండకాయ, ఆలుగడ్డ.
ఏడుందే గుమ్మం ఏడేసిన ఇక్కడే
కానీ మంచిగా అవుతుందండి.
నీటికేసిద్దా.
ఏం టిఫిన్ ఏం చేశారు? పని తీరిందా?
ఉప్మా చేయాలి. నేను ఇప్పుడే లేస్తాను. నిన్న మధ్యాహ్నం నుంచి నోరు అలసటగా ఉంది నాకు.
ఆహా.
లేగలే అసలుకి. ఇక సాయంత్రం ఊడుస్తానని లేగలే. వాళ్ళు ఇప్పుడు వెళ్తారు. వాళ్ళ మేనత్త వచ్చింది ఇక్కడ. ఈ సందు ముత్యాలమ్మ గుడి ఉందిగా, ఆ సందులో ఉంటారు.
ఆహా.
తీసుకెళ్తానని అన్నది. నీళ్ళు పెట్టి స్నానాలు చేసి వాళ్ళు వెళ్తారు ఆడికి.
ఈ చిన్న మేనత్తనా?
ఆ, ఏమో మేనత్తే.
ఓహో.
అదే ఇది లేదండి.
హలో అండి, thanks for watching. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ ఈ వీడియో, ఈ ముగ్గు నచ్చినట్లయితే ఒక లైక్, కమెంట్, షేర్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Anyway, thanks for watching. Bye bye.